నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. మొంథా తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల ఎకరాల వరి పంట పొలాలకు నష్టం వాటిల్లిందంటూ రైతులు కోలుకోలేని దెబ్బ తిన్నారని, ప్రతి రైతును కూటమి ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని కోరుతున్న రైతులతో మరింత సమాచారం మా ప్రతినిధి శివాజీ అందిస్తారు.
Welcome to Y N C, నేను మీ శివాజీ. చూసుకున్నట్లయితే మొన్న ఏదైతే సంభవించిందో మోంతా తుఫాను కారణంగా చాలా వరకు మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అయితేనేమి, అదేవిధంగా ప్రకాశం, కృష్ణా పలు జిల్లాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా ఇక్కడ ఏవైతే పంట పొలాలు ఉన్నాయో మొత్తం నీట మునిగి రైతులకు చాలా ఆవేదన అయితే మిగిల్చాయి. ఇదే నేపథ్యంలో కొంతమంది రైతులు ఉన్నారు. ఇప్పుడు దాదాపు మనం ఏదైతే మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు మొత్తం మూడు లక్షల ఎకరాలు పంట నష్టం అయితే వాటిల్లింది. ఇదే నేపథ్యంలో కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మనకి దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకి కురిసిన ఈ మోంతా తుఫాన్ కారణంగా ఎక్కడికక్కడ మొత్తం నీట మునిగిన పొలాలు కనబడుతున్నాయి. ఏ ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
నీటి మునిగాయండి. ఏం చెప్పినా చేతికి ఏం రావండి, ఏ ఖర్చులకు కూలి కూడా రాదండి. మేము పెట్టిన పెట్టుబడి పోద్ది. ఇప్పుడు ఇప్పుడు చేస్తే ఆ కూలికే వస్తాయండి.
అంటే ఇప్పుడు మీకు దాదాపు దీనికి ఈ పంటకి దాదాపు మీకు ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది?
ఎకరానికి ఇరవై వేలు అవుతుందండి
ఎకరానికి ఇరవై వేలు ఖర్చు అవుతుంది.
ఇరవై వేలు ఎక్కడ సరిపోద్దండి, పాతిక వేలు అవుతుందండి.
ఇప్పుడు దాకానే ఇప్పుడు దాకానే ఇప్పుడు ఆ ఇరవై వేలు పోను, రైతు పన్ను పోను, ఇప్పుడు కోతకూలు రాదండి ఇప్పుడు వచ్చే పంట.
ఇప్పుడు మరి ఇది మొత్తం నీట మునిగి ఆల్రెడీ నీళ్లు కూడా మనం చూసుకోవచ్చు, పొలంలో కూడా నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు నీట మునిగి ఉన్న దానికి మీకు ఇప్పుడు రేపు అనగా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు పోతే ఇవి చేతికొచ్చే దిశలో అయితే ఇవి ఉన్నాయి. కానీ ఇప్పుడు మొత్తం నీట మునిగిని ఇవి మీకు వస్తాయని కూడా గ్యారంటీ లేదు.
అవునండి, లేదండి.
కానీ
కాకపోతే దీనికి మీకు అయ్యే ఖర్చు ఎంత ఉంటుంది? ఇప్పుడు ఒక ఎకరా కోత కొయ్యాలంటే మిషన్కి ఒక గంట గంటన్నరలో కోసేస్తుంది.
నాలుగు గంటలకు వస్తుందండి.
ఇప్పుడు ఇది కొయ్యాలంటే మిషన్కి కానీ లేదంటే ఏమైనా చేతకూలి పెట్టి మనుషులు పెట్టి చేయించాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
మనుషులను పెట్టి అయినా మనుషులను పెట్టి కోయించాలంటే పన్నెండు వేలు పదిహేను వేలు అవుతుందండి. ఆ డబ్బులే వస్తాయండి ఇప్పుడు పెడితే.
అంటే మీకు ఏదైతే వేసారో ఈ వరికి ఇక మీకు అంటే శూన్యమే కనిపిస్తుంది అంటారా?
శూన్యమే కాపాడుతుందండి. వదిలేసినా సుఖమేనండి, అయినా వదిలేయలేము కదండి, అందుకని కోతకూళ్ళే వస్తాయండి. ఇప్పుడు పెట్టింది వస్తే పోతుంది.
అంటే ఏ ఏం ఏం చెప్పదలుచుకున్నారు మన ప్రభుత్వ అధికారులకి, మన కూటమి నాయకులకి? మీరు ఏ ఏపీ సీఎం ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా A P deputy C M Pawan Kalyan గారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
దీన్ని ఫస్ట్ నట్టపరిహారం నిమ్మని ఎంతో కొంత మేము చెప్తూ కోరుతున్నాం, అంతే అండి.
అంటే ఇప్పుడు ఏ ఏదైతే ఇప్పుడు ఈ వరి ఉందో ఇదే విధంగా చాలా వరకు మీకు ఇక్కడ ఈ జిల్లాల్లో చూసుకున్నట్లయితే వరి ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో పత్తి, మిర్చి కూడా ఉన్నాయి.
ఎర్రండి మాకు
వారికి కూడా పంట నష్టం అయితే చాలా దారుణంగా వాటిల్లిందని వాపోతున్నారు.
ప పత్తి వేసిన టమాటాలు కూరగాయలు ఇస్తున్నా అయితే ఇంకా ఎక్కువ పెట్టుబడులు ఉంటాయండి అవి ఈ వరి కంటానే
టమా టమాటా
ఇంతకంటే డబల్ పట్టుకుపోద్ది అంటారు అది.
డబల్ పోద్దండి.
డబల్ పోతాయండి, అవి డబల్ పోతాయండి.
ఈ వరిలో కంటే ఎక్కువ పోద్దండి అది నష్టం.
అంటే ఇప్పటికి మీకు దాదాపు ఖర్చు వచ్చి ఎకరాకి ఇరవై నుంచి ముప్పై వేలు వచ్చింది అంటున్నారు. అంటే ఇది మీకు కోసిన తర్వాత ఏమైనా ఆ అమౌంట్ మీకు ఏదైనా లాభం కొద్దో గొప్ప వచ్చేటట్టు ఏమైనా కనిపిస్తుందా?
ఇవి వచ్చి రాదండి, ఆ కోసిందే వస్తుందండి. ఇప్పుడు పెట్టిదే వస్తుందండి. మళ్ళీ ముందు పెట్టిందంతా పోద్దండి.
అంటే దీని పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు అధికారులకి? అంటే మిమ్మల్ని ఆదుకునే దిశగా వాళ్ళు ఏం చేస్తే మీకు మంచి జరుగుతుంది అంటారు?
దీన్ని బట్టి మరి మాకు పంటనారే నష్టపరిహారం ఎంతో కొంత ఆలోచించి చెప్పాలంటున్నాం మేము. అదండి, అందుకంటే మేమేం చేయలేము.
చూసారు కదండి, రైతులైతే ఈ విధంగా వాపోతున్నారు. ఏదేమైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా A P deputy C M Pawan Kalyan గారు దీనిని రైతుల్ని అంటే ఇప్పటికీ కూడా చాలా వరకు కొన్ని కొన్ని జిల్లాలలో వారు పర్యటించడం జరుగుతుంది.
ఏం పెట్టాడు?
అదేవిధంగా ఈ పంట ఏదైతే నష్టం కలిగిందో ఆ నష్టం కలిగిన పంటకు వీరికి వెంటనే కొంచెం ఆదుకోవాలని అయితే రైతులైతే వాపోవడం జరుగుతుంది.
ఒరే ఎక్కడున్నాడు?
చూస్తూనే ఉండండి వైఎన్సీ మీడియా.
వెళ్ళాడా?
కెమెరామ్యాన్ అభితో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.
ఇద్దరు అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. నడరా.